హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Lepakshi farms అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks. Please like and share and subscribe అండి. ఈ వీడియోలో టాపిక్ వచ్చి మనం న్యూగా ఇంక్యుబేటర్ అయితే ఒకటి తీసుకున్నామండి. 64 capacity fully automatic incubator అండి. దీన్ని మనం గుంటూరులో కిషోర్ బాబు సార్ దగ్గర నుంచి అయితే బుక్ చేయించుకున్నామండి వేరే వాళ్ళ ద్వారా. ముందు రోజు అయితే మనకి అమౌంట్ అవగానే నైట్ ఏపీఎస్ఆర్టీసీకి అయితే పార్సల్ పంపించారు. మార్నింగ్ అయితే మనం వెళ్ళి కలెక్ట్ చేసుకున్నాం. ప్రీవియస్ అయితే నేను ఫ్లిప్కార్ట్లో ఒకటి ఆర్డర్ పెట్టానండి, సేమ్ ఇంక్యుబేటరే, కానీ కంపెనీ వచ్చి ఇది Hatch pro, అది TMW. అది కొంచెం డ్యామేజ్ అయితే వచ్చింది, దాన్ని రిటర్న్ పెట్టేశాను. తర్వాత దీన్ని అయితే బుక్ చేసుకున్నామండి. దీన్ని అయితే ఈరోజు అయితే అన్బాక్సింగ్ చేయించాను. ఇది మన దగ్గరకు వచ్చే లోపల థర్డ్ వచ్చిందండి. మనం ఫోర్త్ అన్బాక్సింగ్ అయితే చేసాము. నీట్గా అయితే ఉంది, ప్యాకింగ్ గీకింగ్ అంతా ఉంది. దీన్ని తీసుకోవడం వల్ల కారణం కూడా ఏంటంటే మన దగ్గర ఉండేది పర్లా పెట్టలు కొంచెం హెవీ సైజు. ప్రీవియస్ అయితే మనం నాటు పెట్టల దగ్గర అయితే పిల్లలు చేపించాము, అవి 55 వచ్చాయి. అవి అయితే సేల్స్ కూడా అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఆ నాటు పెట్టలు అయితే ఇంకా రాలేదు, ఎగ్స్కి వస్తున్నాయి. దానివల్ల ఏంటంటే హెవీ సైజు పెట్టల ద్వారా ఎగ్స్ అయితే చేయించాను, కానీ మనకి తగినంత పిల్లలైతే రాలేదు, డ్యామేజ్ అయితే ఎక్కువ వచ్చాయి. దానివల్ల ఏంటంటే ఇంక్యుబేటర్ ఒకటి తీసుకుంటాము, ఎందుకైనా సేఫ్ ఉంటుంది తక్కువలో అని చెప్పి ఇదైతే బుక్ చేశాను. ప్యాకింగ్ గీకింగ్ అంతా అయితే నీట్గానే వచ్చిందండి, ఎటువంటి రిమార్క్ అయితే రాలేదు. ఇంకా మనకి దీంట్లో మాన్యువల్ ఇచ్చున్నారు, అలాగే చిక్ ఫీడ్ ఒకటి, చిక్ ఫీడు డ్రింకరు, చిక్ ఫీడ్ వేసుకునే దానికి ఒక చిక్ ఫీడు ఫీడరు, తర్వాత టార్చ్ లైటు, అలాగే బ్యాటరీ కనెక్టర్ వైరు, పైప్స్. అవి పైప్ ఏంటంటే ఎగ్గు పెట్టిన తర్వాత రొటేట్ అయ్యేదానికి అంటే 2 ఫ్యాన్స్, వాటర్కి వాటర్ పోసుకునేదానికి ఒక చిన్న డబ్బా లాంటిది ఒకటి ఇచ్చారు. అలాగే ఎగ్స్ మీద మనం స్ప్రే కొట్టుకునేదానికి ఒక చిన్న లిక్విడ్ టైపు అలాంటిది ఒకటి ఇచ్చారు. ఇంకోటి మనం హ్యూమిడిటీ చెక్ చేసేదానికోసమని ఒక కనెక్షన్ కూడా ఇచ్చారండి. మన సైడ్ ఏంటంటే హ్యూమిడిటీ పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి దాన్ని యూజ్ చేయడం అవసరం లేదు. సెటప్స్ అవన్నీ బాగున్నాయండి. ఆ హోల్ ద్వారా అయితే మనం వాటర్ అవన్నీ పంపించుకునేదానికి నేను వీడియో లాస్ట్ వరకు చూడండి, నేను ఆ వీడియోలో చెప్తాను మన కనెక్షను వాటర్ ఎలా సప్లై చేయాలి అనేది.
సెట్టింగ్ అయితే సింపుల్ అండి, చాలా సింపుల్గానే ఉంది. ఫస్ట్ అయితే కొంచెం టెన్షన్ పడ్డాను, ఎక్కడైనా ఇరిగిపోతుంది లేదా ఏదైనా డ్యామేజ్ అవుతుందని టెన్షన్ పడ్డాను. కానీ unboxing అయితే నేనే సింగిల్గా చేసుకున్న దానివల్ల ఏంటంటే వీడియో కొంచెం క్లారిటీగా రావటం లేదు. దానివల్ల నెక్స్ట్ టైం అయితే వీడియో పిల్లలు వచ్చిన తర్వాత రివ్యూ అయితే ఒకసారి చెప్తానండి. ప్రజెంట్ అయితే మనం ఈ విధంగా ఈ హోల్స్ ద్వారా మనం వాటర్ పోసుకోవచ్చు. ఇదేంటంటే ఈ ప్లగ్ 16 యాప్ కనెక్షన్ ప్లగ్ అండి. అది మన ఇంట్లో అయితే సెట్ కాలేదు, దానికని సపరేట్ బోర్డు ఒకటి తీసుకున్నాను. దానికి కనెక్షన్ అయితే ఈ విధంగా ఇచ్చాను, దానికి సపరేట్గా కనెక్షన్ అయితే ఇచ్చాను. మన బ్యాటరీ కరెంటు పోయినప్పుడు బ్యాటరీ పెట్టుకునే దానికి కూడా ఉందండి, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. టెంపరేచర్ వచ్చి ప్రజెంట్ 38 పెట్టున్నాను. Humidity 60. Egg capacity, egg ఆటోమేటిక్గా 12 అవర్స్కి ఒకసారి రొటేట్ అవుతుంది. చెక్ చేశాను, రొటేట్ అవుతుంది, మనకి ఇబ్బంది లేదు. కానీ డేస్ మాత్రం కొంచెం మారటం లేదు, అది 3 డేస్కి ఒకసారి మారుతుంది మనం పెట్టిన రోజు. ప్రజెంట్ అయితే నేను ఒక 18 ఎగ్స్ అయితే పెట్టున్నానండి. 4th, 5th, ఇంకా 25th, 26th ఒకసారి చూస్తాను, రివ్యూ అయితే చెప్తాను. Thank you for watching. Please like and subscribe అండి.